అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో పీఎం కిసాన్ డబ్బులు తీసుకుంటూ ఉన్నా, అలాగే ఇప్పుడు కొత్తగా పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్నా ఉన్నా కూడా వారందరికీ కూడా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇక నుండి 12,000 రూపాయలను జమ చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే వేస్తామని కూడా కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఎవరికి వేస్తారు, ఎందుకు వేస్తారు, ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తారనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే గతంలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి డబ్బులు తీసుకుంటూ ఉన్నా, అలాగే ఇప్పుడు కొత్తగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకుని ఉన్నా కూడా అటువంటి వారందరికీ కూడా ఇది నిజంగా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇక ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 15 విడతల డబ్బులనైతే దాదాపు ఒక్కో రైతు ఖాతాకు కూడా 30,000 రూపాయలనైతే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక తాజాగా 16వ విడత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడతకు 4,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 3 విడతల్లో 12,000 రూపాయలను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఒకేసారి రైతుల ఖాతాల్లోకి మనకు ఇక నుండి ఈ 16వ విడత నుండి కూడా మనకు 12,000 రూపాయలు అయితే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా జమ కాబోతుందని రైతులందరూ కూడా ఈ రోజే మనకు ఈకేవైసీ చేసుకోవడానికి చివరి రోజంట పీఎం కిసాన్కి సంబంధించి. కాబట్టి ఎవరైనా ఇంకా రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ కూడా పూర్తి చేయండి. అప్పుడే మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని రైతులు గమనించి వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవాలని మన ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.